దేహినోస్మిన్ యదా దేహే కౌమారం యౌవనం జరా తదా దేహాంతర ప్రాప్తిః ధీరస్తత్ర న ముహ్యతి. పద అర్థం చూద్దాం రండి. దేహినః శరీరంలో నివసించే ఆత్మకు, అస్మిన్ దేహే ఈ శరీరంలో, యథా ఎలా అంటే, కౌమారం బాల్యం, యౌవనం యవ్వనం, జరా వృద్ధాప్యం, తథా అలాగే, దేహాంతర ప్రాప్తి మరో శరీరం పొందుట పునర్జన్మ, ధీరః స్థిర చిత్తుడు జ్ఞాని, తత్ర నముహ్యతే దాని గురించి గందరగోళానికి లోనుకాడు. ఇప్పుడు తాత్పర్యం చూద్దాం రండి. శ్రీకృష్ణుడు అర్జునుడితో ఇలా అంటున్నాడు. ఎలా మన ఆత్మ ఈ శరీరంలో బాల్యం, యవ్వనం, వృద్ధాప్యాన్ని అనుభవిస్తుందో అలాగే మరణం తరువాత మరో శరీరాన్ని పొందుతుంది. ఈ సత్యం తెలుసుకున్న ధీరుడు గందరగోళానికి గురి కావడం లేదు. ఇది పునర్జన్మ సిద్ధాంతంను కృష్ణుడు తొలిసారి స్పష్టంగా ప్రకటించిన శ్లోకం. ఇక్కడ సందర్భం చూద్దాం రండి. రెండో అధ్యాయం పదకొండో శ్లోకంలో కృష్ణుడు శోకం గురించి చెప్తాడు. అలాగే పన్నెండవ శ్లోకంలో ఆత్మ ఎల్లప్పుడూ ఉంటుందని చెప్తాడు. ఇక పదమూడవ శ్లోకంలో శరీరం మారిన ఆత్మ శాశ్వతమే అని స్పష్టంగా వివరిస్తూ పునర్జన్మ సత్యాన్ని అర్జునునికి బోధిస్తున్నాడు.
భగవద్గీత మరింత మందికి చేరువ కావాలి అంటే నా వీడియోని మీరు తప్పకుండా లైక్ చేయాలి. లైక్ చేసి మరింత మందికి చేరువయ్యేలా చేస్తారు అని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.